శ్రీమాత్రే నమః. శ్రీరామ నవరాత్రులలో శ్రీరాముని కథలలో మొదటిది. మనకు నూతన సంవత్సరమైన విశ్వవసు నామం ఎలా వచ్చింది, శ్రీరామునికి విశ్వవసుకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. అసలు విశ్వవసు ఎవరు, ఆయనకి శ్రీరామునికి ఏమిటి సంబంధం? విశ్వవసు 6000 గంధర్వులలో ఒక గంధర్వుడు. గంధర్వులు మంచి గాయకులు, నృత్యకారులు, సంగీతకారులు మరియు మంచి సౌందర్యవంతులు. అప్సరసలతో సహగమనం చేస్తూ ఉంటారు. విశ్వవసు తన తపస్సుతో బ్రహ్మదేవుని నుంచి అమరత్వం సిద్ధించుకున్నాడు. ఆ తరువాత అతను అహంకారంతో ఇంద్రుని మీద దాడి చేసి ఇంద్రుని క్రోధానికి గురవుతాడు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో విశ్వవసుని చేతులను, తొడలను శరీరంలో తోసివేశాడు. దానితో విశ్వవసుడు చేతులు తొడలు లేని వికృత రూపం పొందాడు. తన తప్పు తెలుసుకున్న విశ్వవసు ఇంద్రుని వేడుకుంటాడు. ఇంద్రుడు కరుణించి తనకి రెండు పొడవైన చేతులతో పాటు పొట్టపై భుజించుటకు వీలుగా ఒక నోటిని ఇచ్చాడు. అలా విశ్వవసు కబంధుడై అరణ్యంలో జీవించాడు. అతడు భయంకరమైన ఈ రూపం ధరించి వనాలలో ఉండే మునులను భయపెడుతూ వచ్చాడు. ఇలా చేస్తుండగా ఒకసారి స్థూలశిరుడనే మహాముని తటస్థపడి నీకీ రూపమే శాశ్వతంగా ఉండిపోవుగాక అని శపించి వెళ్ళిపోతాడు. అప్పుడు విశ్వవసు మునికి క్షమాపణ చెప్పుకొని శాప విముక్తి ఎలాగని అడుగుతాడు. ఎప్పుడు శ్రీరామచంద్రుడు అడవికి వచ్చి నీ చేతులు నరికి నీకు దహనక్రియలు చేస్తాడో అప్పుడు నీకు యథారూపం వస్తుంది అని ఆ ముని చెప్పి వెళ్ళిపోయాడు. విశ్వవసుడి యొక్క శాప విమోచనం. శ్రీరాముడు లక్ష్మణుడు సీతమ్మను వెతుకుతూ అరణ్యంలో సంచరిస్తూ ఉండగా విచిత్ర రూపంలో ఉన్న ఓ రాక్షసుడు రామలక్ష్మణులకు ఎదురవుతాడు. అతడికి తల, మెడ, కాళ్ళు లేవు. ఉదరం అంటే కడుపు భాగంలో మాత్రం ఓ పెద్ద నోరు ఉంది. ఊరువుల ప్రదేశంలో రెండు ఉగ్రనేత్రాలు ఉన్నాయి. అతని బాహువులు మాత్రం 8 యోజనాల వరకు విస్తరించి ఉన్నాయి. అటువంటి రాక్షసుడు ఒక్కసారిగా రామలక్ష్మణులను తన హస్తాలతో బంధించి గుప్పిట్లో బిగించాడు. దీనికే కదంబ హస్తం అనే నానుడి వచ్చింది. భయంకరమైన నోటిని తెరిచి వారిని ఆరగించబోతుండగా రాముడు కుడి చేతిని, లక్ష్మణుడు ఎడమ చేతిని నరికివేస్తారు. ఆ రాక్షసుడు నేలన ఒరుగుతాడు. తనని గాయపరిచింది శ్రీరాముడు అని తెలుసుకొని కబంధుడు ఎంతో సంతోషించాడు. విశ్వవసు అయిన కబంధుడు తన వృత్తాంతం తెలిపి తనకు అంత్యక్రియలు నిర్వహించమని శ్రీరాముడిని కోరగా రాముడు అతని కోరిక మేర అంత్యక్రియలు చేస్తాడు. కబంధుడు తన పూర్వ గంధర్వ రూపం సంతరించుకుంటాడు. ఆ విశ్వవసు నామమే హిందూ సంవత్సరాల్లో ఒకటైన విశ్వవసు.